రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా 17 లోక్సభ స్థానాల్లో కౌంటింగ్కు 120 హాళ్లలో 1855 టేబుళ్లు సిద్ధం చేశారు. మంగళవారం ఉదయం 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్, ఈవీఎం ఓట్ల లెక్కింపు ఒకేసారి ప్రారంభం కానున్నాయి. సాయంత్రం 4 గంటల వరకు లెక్కింపు పూర్తి కావచ్చని ఎన్నికల అధికారులు అంచనా వేస్తున్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక ఫలితం కూడా తేలనుంది. మూడంచెల భద్రత, సీసీ కెమెరాల నిఘా ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ వెల్లడించారు.
రాష్ట్రంలోని లోక్సభ స్థానాల ఎన్నికల ఓట్ల లెక్కింపునకు అంతా సిద్ధమైంది. మే 13న జరిగిన ఎన్నికల్లో 17 నియోజకవర్గాల్లో 66.3% పోలింగు నమోదైంది. మొత్తం 2,20,24,806 ఓట్లు లెక్కించేందుకు ఏర్పాట్లు చేశారు. అందులో పోస్టల్ బ్యాలెట్లు 2,18,000 కాగా మిగతావి ఈవీఎంలలో నమోదైనవి. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా 34 ప్రాంతాల్లో 120 హాళ్లలో 1855 టేబుళ్లు సిద్ధం చేశారు. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక హాలు ఏర్పాటు చేయగా మహేశ్వరంలో 2 హాళ్లు సిద్ధం చేశారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు కోసం 19 హాళ్లలో 276 టేబుళ్లు ఏర్పాటు చేశారు. ప్రతి లోక్సభ నియోజకవర్గానికి ఒక టేబుల్ ఏర్పాటు చేయగా చేవెళ్ల, మల్కాజ్గిరిలో రెండేసి సిద్ధం చేశారు. ఈవీఎం, పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపునకు టేబుళ్లు, సిబ్బంది వేర్వేరుగా ఉన్నందున లెక్కింపు సమాంతరంగా ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుందని సీఈఓ వికాస్ రాజ్ తెలిపారు. ఓట్ల లెక్కింపు సాయంత్రం 4 వరకు పూర్తవుతుందని భావిస్తున్నట్లు తెలిపారు.
సో జనరల్ ప్రొసీజర్ ఏంటంటే సేమ్ హాల్లో పోస్టల్ బ్యాలెట్ అండ్ ఈవీఎంస్ రెండు కౌంటింగ్ ఉంటే ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్ ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. దానికి హాఫ్ అన్ అవర్ తర్వాత ఈవీఎంస్ స్టార్ట్ అవుతుంది. కానీ మన దగ్గర except for Secunderabad by election మిగతా అన్ని చోట్ల EVM counting hall is different and postal ballot counting hall is different. ఈ వేరే వేరేగా ఉన్నాయి. అందుకనే అన్ని సైమల్టేనియస్ గా 8 o'clock start అవుతుంది.
ఒక్కో లోక్సభ నియోజకవర్గంలో సుమారు 18 నుంచి 24 రౌండ్లలో లెక్కింపు పూర్తవుతుందని అంచనా. అత్యధికంగా చొప్పదండి, దేవరకొండ, యాకుత్పుర అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో 24 రౌండ్లు, అతి తక్కువగా ఆర్మూర్, భద్రాచలం, అశ్వారావుపేట అసెంబ్లీ నియోజకవర్గాల్లో 13 రౌండ్లలో పూర్తి కానుంది. కేంద్ర ఎన్నికల కమిషన్ నుంచి 49 మంది పరిశీలకులు వచ్చారు. వారితో పాటు 2414 మంది సూక్ష్మ పరిశీలకులు ఉంటారు. మొత్తం 10,000 మంది సిబ్బంది కౌంటింగ్లో పాల్గొంటారని, ఇప్పటికే 3 విడతల శిక్షణ పూర్తయిందని సీఈఓ తెలిపారు. లెక్కింపు కేంద్రాల వద్ద మూడంచెల భద్రత, సీసీ కెమెరాల నిఘా ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 144 సెక్షన్, మద్యం దుకాణాల బంద్కు ఉత్తర్వులిచ్చారు. సికింద్రాబాద్ కంటోన్మెంటు అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నిక ఫలితం కూడా మంగళవారం తేలనుంది. తొలుత పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు, అనంతరం ఈవీఎంలలో ఓట్ల లెక్కింపు ఉంటుంది.